నమస్కారం అండి. నా పేరు రాణి సదాశివమూర్తి. నేను తిరుపతిలోని శ్రీ వేంకటేశ్వర వేద విశ్వవిద్యాలయానికి కులపతిని. ఇక్కడ ఈ రోజున చాలా చక్కని ప్రసంగాన్ని మనం విన్నాం. అది కూడా ఒక నిపుణులైనటువంటి పండితుల ముఖం నుంచి వ్యావహారిక తెలుగు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని అనేక రకాలైనటువంటి ఉపపత్తులతోటి వారు చెప్పడం అనేటువంటిది చాలా బాగుంది. ఇది మనందరి హృదయం అక్కడి నుంచి ఆవిష్కరింపబడింది. అయితే ఇక్కడ అదేవిధంగా మన ఈ తెలుగు విశ్వవిద్యాలయంలో ఆచార్యులు వారు చెప్పినటువంటి విషయాలు విన్నాం, అందరి ప్రశ్నలు విన్నాము. నాది ప్రశ్న కాదు, కాకపోతే నా ఆలోచనలు కూడా ఈ సందర్భంలో పంచుకోవడం కోసం. ఎందుకంటే పారుపల్లి వారు నన్ను ప్రతి వారం కూడా నాకు లింక్ పంపిస్తూ ఉంటారు, కానీ ఆ లంకెని ఈ రోజున అందుకోగలిగాను. అది లంకె బిందెలు అన్నమాట. కాబట్టి ఆ విధంగా ఈ రోజున లభించాయి నాకు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి వారు ఉపకులపతుల యొక్క సమావేశం ప్రతి నెలకి ఒకసారి ఏర్పాటు చేస్తూ ఉంటారు. క్రిందటి నెలలో నేను వెళ్ళినప్పుడు మూడు రోజుల పాటు పెట్టారు ఆ సమావేశం. ఆ సమావేశంలో మొదటి 2 రోజులు కూడా పూర్తిగా సాంకేతిక విద్యా విశేషాలను గురించే చెప్పారు. కానీ మూడో రోజు అభిప్రాయాలకు అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు చెప్పాను, నేను చాలాసేపటి నుంచి ఇంచుమించుగా 2 రోజులు ఓర్పుగా విన్నానండి. దేశం ప్రగతిని పొందాలంటే సాంకేతిక విజ్ఞానాభివృద్ధి అవసరమే, కానీ దానితో పాటు ప్రాంతీయ భాషలు, భారతీయ భాషలు అన్నీ కూడా వికసించి వ్యాపించడానికి కావలసిన వాతావరణం విద్యా విధానంలో ఉండాలి. కనుక అది కేవలం మన ప్రణాళికలో, పాఠ్య ప్రణాళికలో ఒక అంశంగా చెప్పి దాన్ని ఇన్ని మార్కుల కోసం అని పెడితే దానివల్ల వ్యాప్తి చెందదు. అదేవిధంగా భాషకి 4 సోపానాలు ఉన్నాయి. వినటం అనేటువంటిది, మాట్లాడటం అనేటువంటిది, చదవటం అనేటువంటిది, వ్రాయటం అనేటువంటిది. ఈ 4 సోపానాలకే భాష కనుక పరిమితం అయినట్లయితే ఆ భాష వికసించడం అనేటువంటిది వ్యావహారికంగా వికసిస్తుంది తప్ప ఆ భాష జీవద్ భాష కావాలి అంటే దానికి కొన్ని నియమాలు అవసరం అని చెప్పాను.
ఏమిటి, ఏ విధంగా అన్నారు అంటే, ఏ విధంగా అయితే మీరు ఆధునిక విజ్ఞానం కోసమని ఈ సాంకేతిక విద్యని, వైజ్ఞానిక విద్యని అంటే సైన్సెస్ అండ్ టెక్నాలజీ అనేటువంటి వాటికి ఏ విధంగా అయితే ప్రోత్సాహాన్ని ఇస్తున్నారో, అదే విధంగా తెలుగు కూడా మీరు టెక్నాలజీ ఏదైతే ఉన్నదో తెలుగు భాషలో ఉండే టెక్నాలజీని వృద్ధి పొందించాలి. టెక్నాలజీని తెలుగు కోసం ఉపయోగించడం ఒకటి, తెలుగులో టెక్నాలజీని వృద్ధిపరచడం ఒకటి, రెండు కావాలి. అప్పుడు ఆ భాష చక్కగా జనసామాన్యంలోనే కాదు, అది వైజ్ఞానిక ప్రపంచంలో కూడా ప్రవేశించగలుగుతుంది. దానికోసం ఆ విద్యాబోధన అనేటువంటి దాన్ని తెలుగులో చెప్పాలి అంటే దానికి కొంత ప్రాతిపదిక అవసరం అని చెప్పాను. అంతేకాకుండా వారు చెప్పినట్లుగా వరప్రసాద్ గారు చాలా మంచి విషయాన్ని చెప్పారు. ఏంటంటే ప్రాథమిక విద్యా స్థాయిలో తెలుగు ప్రతి పాఠశాలలో ఉండాలి అనేది, అది చాలా అవసరం. దానితో పాటు ఉన్నత విద్యలోకి వచ్చేసరికి చెప్పవలసినటువంటిది ఏమిటంటే, నేను కొన్ని అంశాలు చెప్పాను అక్కడ. ఏ భాషని మనం ద్వేషించవలసిన అవసరం లేదు. నేను నా వైయక్తికంగా తెలుగుని ప్రేమిస్తాను, సంస్కృతాన్ని ఉపాసిస్తాను, ఆంగ్ల భాషని గౌరవిస్తాను. ఆంగ్లమే కాదు, నాకు ఇంచుమించుగా ఒక 50 పైగా భాషలు తెలుసు నాకు. కాబట్టి 50 భాషల్లో కూడా చక్కగా కవిత్వం కూడా రాయగలను నేను. ఆ విధమైనటువంటి సామర్థ్యాన్ని నేను తెచ్చుకున్నా. అంతేకాకుండా ఎంత తెలియని నాగరికమైన భాష ఎంత తెలియంది అయినప్పటికీ కూడా అందులో నాకు 1 గంట 2 గంటల అవకాశం కనుక ఇచ్చినట్లయితే అందులో నేను ఏదో ఒక వ్యాసం రాసి కూడా ఇవ్వగలను. ఆ విధంగా నేను సాంకేతికతని వృద్ధి చెందించుకున్నాను. కాబట్టి ఈ విధంగా మనకి నాలుగు విషయాలు నేను చెప్పి ముగిస్తాను. ఒకటి ఏంటంటే మనకి అనువాద కళ అనేటువంటి దాన్ని, అనువాద కళ అనండి, అనువాద విజ్ఞానం అనండి, అనువాద శాస్త్రం అనండి, దానికి ఏ పేరైనా పెట్టుకోండి. ఈ రోజున ఆధునిక యుగంలో అనువాదానికి చాలా ప్రాశస్త్యం ఉన్నది. అందుకని మనం గూగుల్ మీద ఆధారపడుతున్నాం, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడుతున్నాం, మనుషుల మీద ఆధారపడడం తగ్గిపోయాం మనం. కాబట్టి ఈ రోజున మనం చేయాల్సింది ఏంటంటే అనువాద నైపుణ్యాన్ని మనం తెలుగు ఉపయోగించేటువంటి వారిలో పెంచాలి. తద్దృష్ట్యా ఉన్నత విద్యలో అనువాద నైపుణ్యాన్ని పెంచడానికి తెలుగుని మాధ్యమంగా చేసుకుని అనువాద రచన చేయడానికి కావలసినటువంటి విధానాన్ని మనం నేర్పాలి యువతకి. దీనివల్ల ఉద్యోగాలు వస్తాయి, అదేవిధంగా తెలుగు కూడా ప్రసారంలోకి వస్తుంది. రెండవది, మనకి తాళపత్ర గ్రంథాలు ఇంచుమించుగా మనం వదిలేస్తున్నాం. ఈ తాళపత్ర గ్రంథాలని పరిరక్షించుకొని దాన్నంతటినీ డిజిటలైజ్ చేయాలి.
మీకు ఇంకో విషయాన్ని కూడా ఈ వేదిక మీద నేను చెప్తున్నాను. మీ దగ్గర ఎవరి దగ్గరైనా వ్యవస్థాపరంగా కానీ వ్యక్తిగత పరంగా కానీ మీ దగ్గర కనుక తాళపత్ర గ్రంథాలు వందలు ఉండొచ్చు, వేలు ఉండొచ్చు, పదులు ఉండొచ్చు. అవి కనుక మా విశ్వవిద్యాలయానికి ఇస్తే మేము తగిన సమయం తీసుకుని వాటినన్నింటినీ మీకు డిజిటలైజ్ చేసి మీ ఒరిజినల్ కాపీలు, మీకు ఒరిజినల్ ప్రతుల్ని మీకు ఇస్తూ డిజిటలైజ్డ్ కాపీలను కూడా మీకు ఉచితంగా ఇస్తాం, ఎన్ని వందలైనా సరే. కాబట్టి దీనివల్ల అందులో ప్రకాశన యోగ్యమైనటువంటివి ఏమైనా ఉంటే మేము ప్రకాశనం కూడా ఉచితంగా చేస్తాం. కాబట్టి ఆ విధంగా మా విశ్వవిద్యాలయం ముందు నిలబడి చేస్తుంది. అదేవిధంగా మనకి ఆంగ్లం వికసించింది, లాటిన్ వికసించింది, గ్రీక్ వికసించింది అంటే దానికి కారణం ఏమిటంటే గ్రీక్ కానీ లాటిన్ కానీ కేవలం వ్యావహారిక భాషలుగా మిగిలిపోలేదు, సాహిత్య భాషలుగా మిగిలిపోలేదు, వాటిలో శాస్త్ర వృద్ధి కూడా వాటిలోనే జరిగింది. కాబట్టి మనం కూడా మన యొక్క ఉన్నత విద్య నుంచి, అంటే ప్రాథమిక విద్య నుంచి మొదలుపెట్టి ఉన్నత విద్య వరకు ప్రతి చోట తెలుగు మాధ్యమంలో బోధన, దానికోసమని మన తెలుగు విశ్వవిద్యాలయం వారు కానీ మిగిలిన వారు ఎంతో కృషి చేశారు. పారిభాషిక పదకోశాలు తయారు చేశారు. కానీ ఆ పారిభాషిక పదకోశాల్లో కూడా వాళ్ళు ఏం చేశారంటే వారు చెప్పినట్టుగాను తత్సమాల మీద ఆధారపడ్డారు. తత్సమాలతో పాటు సాధ్యమైనంత వరకు వ్యావహారికమైన తెలుగులో కూడా పారిభాషిక పదకోశాలు తయారు చేస్తే దానివల్ల ఏమవుతుందంటే మాండలిక పదకోశాలు చేశారు, అదే విధంగా పారిభాషిక పదకోశాలు, శాస్త్ర పదకోశాలు చేశారు. కానీ శాస్త్ర పదకోశాలు అన్నింటిలో కూడా మళ్ళా ఏం చేశారంటే ఈ సంస్కృతాన్ని తీసుకున్నారు, అదే తత్సమాలను తీసుకున్నారు. అలా కాకుండా ప్రాదేశిక తెలుగు కూడా తీసుకుని తత్సమాలను కూడా ఆధారపడితే సరళంగా ఉండేటువంటిది. అందుకని అంటే సరళీకృతం తెలుగు కాదు, సరళమైన తెలుగు, దాన్ని ప్రచారంలోకి తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసినట్లయితే అదొకటి ఉపయోగపడుతుంది. అదే విధంగా బోధన మాధ్యమంగా తెలుగు అనేటువంటిది ఉండాలి. ఉంటూ ఆంగ్ల భాషని మనం వ్యాప్తి చేయొచ్చు, మిగిలిన భాషల్ని వ్యాప్తి చేయొచ్చు. కనుక ఆసక్తిని బట్టి ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు. ఈ అంశాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఆలోచన. వారు చాలా అద్భుతమైనటువంటి అంటే మనకి అటు వారిలో కవి కూడా నిద్రపోలే ఈ ఉపన్యాసంలో. అక్కడి నుంచి ఈ సరళమైన తెలుగు అంటూనే దాంతోపాటు వారు ఏం చేశారంటే ఒక్కొక్క ప్రాచీనమైనటువంటి ఏనుగు నెక్కి అనేటువంటి ఆ పద్యం కానీ ఆ మిగిలిన పద్యాలు కానీ తీసుకుంటే దాన్ని ముక్త పదగ్రస్తంగా ఎలా మార్చచ్చు అనేటువంటి చెప్పారు. అది నేను నేర్చుకున్న విషయం ఈ రోజున. కాబట్టి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీయుతులు కోదండరామయ్య గారికి, అదేవిధంగా ఈ సభాధ్యక్షులైనటువంటి మన సుబ్బాచారి గారికి, మన ఆత్మీయులు మన బంధువు వరప్రసాద్ గారికి, మిగిలినటువంటి ఆంధ్ర బంధువులందరికీ, తెలుగు బంధువులందరికీ, తెలుగు చుట్టాలందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.